హలో అండి, welcome to my channel Suma cooking. సాయంత్రం పూట వేడి వేడిగా ఇలా కనుక స్నాక్స్ చేసి పెడితే ఇంకా బయట కొనుక్కొని తినే అవసరమే ఉండదండి, అంత రుచిగా ఉంటాయి. స్టఫింగ్గా మనము ఎగ్ అలాగే ఆలుతోని ప్రిపేర్ చేసుకుంటాము, భలే రుచిగా ఉంటాయండి. వేడి వేడిగా తింటుంటే మట్టుకు టమాటా సాస్తో సర్వ్ చేసుకొని భలే రుచిగా ఉంటాయి. మరి ఇంత మంచి రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోవాలి. మీరు మైదా పిండి వద్దు అనుకుంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను వచ్చేసి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకొని దాంట్లోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు వాముని క్రష్ చేసుకొని వేసేసుకోవాలి. వాము ఫ్లేవర్తో మనకి స్నాక్ ఐటమ్ అనేది చాలా బాగుంటుంది. వాము కూడా క్రష్ చేసుకొని వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార కూడా వేసుకోండి. నిజంగా చాలా బాగుంటుంది. పంచదార అయితే అస్సలు స్కిప్ చేయొద్దండి. పంచదార కూడా వేసేసుకున్నాక మనం వేసుకున్నాం కదా ఉప్పు ఉప్పు అలాగే ఆయిల్ ఇవన్నీ కలిసే విధంగా పిండిలో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనము చపాతీకి అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో పిండి ముద్దని అలా కలిపేసుకోవాలి. ఒక్కసారి వాటర్ యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. పిండి అనేది చక్కగా సాఫ్ట్గా వచ్చే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా బాగా సాఫ్ట్గా కలిపేసుకున్నాక మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి పిండి అనేది ఆరిపోకుండా చక్కగా సాఫ్ట్గా ఉంటుంది. ఇదంతా ఇలా కలుపుకున్నాం కదా, ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాలైనా పక్కన పెట్టుకుందామండి. ఈ లోపల మనం స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. కర్రీ అనేది స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులోకి ఒక రెండు ఎగ్స్ని అయితే పగలగొట్టుకొని వేసేసుకోవాలి. ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ వచ్చేసి నేను రెండు ఎగ్స్ని అయితే పగలగొట్టుకొని వేసేసుకుంటున్నాను. ఇలా ఎగ్స్ వేసేసుకున్నాక పైనుంచి లైట్గా సాల్ట్ వేసుకోండి. ఒక చిటికెడైతే సరిపోతుంది. లైట్గా సాల్ట్ వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. మనకు చిన్న చిన్న పీసులాగా అయ్యే విధంగా ఎగ్ అనేది ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాం కదా, ఇదంతా ఇలా కలుపుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. సాయంత్రం పూట స్నాక్స్గా అయితే భలే రుచిగా ఉంటుంది. పిల్లలకైతే ఇలా చేసి టమాటా సాస్తో కనుక సర్వ్ చేసి ఇచ్చేయండి, లొట్టలు వేసుకొని మరీ తింటారు. చూసారు కదా, ఎగ్ అనేది ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇంక ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము.
ఆయిల్ కొంచెం వేడవనిద్దామండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. మనం వేసుకున్న ఆవాలు జీలకర్ర అనేది ఒక నిమిషం పాటు చక్కగా ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఉల్లిపాయ అనేది మరీ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఇక్కడ ఇలా లైట్గా సాఫ్ట్గా మగ్గాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు సా పసుపు, ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ముందుగానే మనం స్నాక్ ప్రిపేర్ చేస్తామనే ముందే ఆలూనైతే ఉడకబెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక మూడు ఆలూని ఉడకబెట్టేసుకొని పొట్టు తీసుకొని ఇలా గ్రేట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఆలు తురుము మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇందులోకి ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్గును కూడా వేసేసుకోవాలండి. ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇందులో ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, చూసుకొని కారం అనేది వేసుకోండి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారము, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా ఇంకా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అంతా చక్కగా ఆలు తురుముకి ఎగ్గుకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదైతే ఉట్టిదే తినేస్తామండి, అంత రుచిగా ఉంటుంది. మనం ఎగ్ ఆలుతో ప్రిపేర్ చేసుకున్నాక అది స్టఫింగ్ అనేది భలే రుచిగా ఉంటుంది. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. ఒక్క నిమిషం తర్వాత అయితే మనకి స్టఫింగ్ అయితే కర్రీ రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇది మళ్ళీ ఒక్కసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం చల్లారబెట్టేసుకుందామండి కర్రీ అనేది. ఇక్కడ మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులో నుంచి మనం పూరీకైతే ఏ సైజ్ పిండి ముద్దను తీసుకుంటామో ఆ సైజ్ పిండి ముద్దనైతే తీసుకోవాలి. ఇలా తీసుకొని కొంచెం పొడిపిండి వేసుకొని పల్చగా అయితే లాటిచ్చేసుకోవాలి. మరీ మందంగా ఉండొద్దండి. మనం పూరి అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా లాటిచ్చేసుకోవాలి. పల్చగా ఉండే విధంగానే చూసుకోండి. పైన లేయర్ మనకు పల్చగా ఉండి లోపల స్టఫింగ్ అనేది ఎక్కువ పెట్టుకుంటే తినేటప్పుడు మనకు చాలా టేస్టీగా ఉంటుందండి స్నాక్ ఐటమ్ అయితే. చూసారు కదా, పూరి అనేది ఇలా చేసేసుకోవాలి. తర్వాత మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, కర్రీ కూడా చల్లారిపోయింది. అందులో నుంచి కొంచెం కూరనైతే తీసేసుకొని ఒక బాల్ లాగా ప్రిపేర్ చేసేసుకొని మనం పూరి చేసుకున్నాం కదా, ఆ పూరి మిడిల్లో అయితే పెట్టేసుకోవాలండి కర్రీని. ఇలా పెట్టుకొని ఫోల్డ్ చేసేసుకోవాలి. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి బయటికి రాకుండా కర్రీ అనేది చక్కగా ఫోల్డ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండిని అయితే తీసేసుకుందాము. ఇలా తీసేసుకొని లైట్గా ప్రెస్ చేసేసుకోవాలండి.
చేతి మీద పెట్టేసుకొని లైట్గా ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి. పూరీ చేసుకొని చక్కగా పూరీలోకి స్టఫింగ్ అయితే కొంచెం స్టఫింగ్ అయితే కొంచెం ఎక్కువ పెట్టుకోండి, టేస్ట్ అనేది నిజంగా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మొత్తంగా ఇలా ప్రిపేర్ చేసుకొని మీకు చూపించేస్తున్నాను. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్నాక స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసేసుకుందాము. మరీ ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా ఆయిల్తోని ఫ్రై చేసేసుకోవచ్చు. లేదంటే మీరు షాలు ఫ్రై అయినా చేసుకోవచ్చండి. పెనం మీద ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకున్నా కానీ చాలా బాగుంటాయి. అలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కొంచెం ఆయిల్తోనైనా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇక్కడ మనం ఆయిల్ అనేది కాగింది కదా, ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నవన్నీ వన్ బై వన్ వేసేసుకోవాలి. ఇక్కడ నాకు ప్యాన్లో ఒక నాలుగైతే పట్టినయి. ఇలా వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక పక్క అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటిని స్లోగా రిటర్న్గా చేసేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. నిజంగా భలే పొంగుతూ భలే ఉంటాయండి. పైన లేయర్ అంతా క్రిస్పీగా, లోపల మనం పెట్టుకున్న కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పైన లేయర్ మనం పల్చగా చేసుకున్నాం కదండి, పూరి అనేది కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇక్కడ మనం వేసుకున్న ఫస్ట్ వాయి అనేది ఫ్రై అయిపోయింది. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా ఎలా పొంగుతూ వచ్చినాయో మనకి. ఇంకా మిగతా ఉన్నాయన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోవాలండి. ఇక్కడ రెండో వాయి కూడా వేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. ఇవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా వీటన్నిటిని ఒక ప్లేట్ ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇక్కడ చక్కగా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి టమాటా సాస్తో కనుక సర్వ్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. నిజంగా లోపల స్టఫింగ్ మటుకు భలే రుచిగా ఉంటుందండి. ఎగ్గు అలాగే ఆలూతో ప్రిపేర్ చేసుకున్నాం కదా, చాలా బాగుంటాయి. పైన లేయర్ అనేది కరకరలాడుతూ. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for watching.